జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
గణాలకి సంబంధించి చెప్తూ ఉన్నారు. మూడు గణాలుగా విభజించింది శాస్త్రం. అదే దేవ, మనుష్య, అలాగే రాక్షస. ఈ రాక్షస గణాలకి సంబంధించిన వాళ్ళు మరి ఏ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు రాక్షస గణంలోకి వస్తారు? మరి ఈ రాక్షస గణం మరి పేర్లో ఉన్నట్టుగానే వాళ్ళ బుద్ధులు కూడా అలా రాక్షసంగా ఉంటాయా? లేదు మంచి వాళ్ళు కూడా మంచి ప్రవర్తనతో ఉన్న వాళ్ళు ఉంటారా? అసలు ఏమిటి ఈ రాక్షస గణం అంటే సార్ మీ ద్వారా?
తప్పకుండానా. రాక్షస గణం అంటే రాక్షసి అంటే అర్థం ఏంటి? రాక్షసులా ఉండడం కాదు. ఒక పంతంతో పట్టుదలతో సాధించుకొచ్చే వాళ్ళే ఈ రాక్షస గణం.
పని రాక్షసుడు రా అంటారు. ఖచ్చితంగా వాడు చేసి తీరుతాడు ఆ పని.
చేసి తీరుతారు. సో, రాక్షస తత్వం అంటే ఏంటంటే, ఒక రాక్షసుడికి ఉండే తత్వం ఏముంటుంది? వాళ్ళ పని వరకు ఏం కష్టం వచ్చినా, ఇప్పుడు మనం తీసుకోండి హిరణ్యాక్షుడిని తీసుకోండి. జపం చేస్తూ కూర్చున్నాడు స్వామివారి కోసం. అలా బక్కశీలం అయిపోయాడు. మొత్తం పుట్టలు కట్టేసి, మొత్తం ఒళ్ళంతా పట్టేసింది. మొత్తం పొట్టలోంచి పాములు వస్తున్నాయి. ఇలా అయినా మానలేదు. ఏంది మొరలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, రంభ ఊర్వశులు దిగారు, ఇంద్రుడు మాయ చేశాడు. ఎన్ని చేసినా నాకు కావాల్సిన గోల్ నేను రీచ్ అయ్యే వరకు నేనేమి విన్ను, ఏమి చూడను, ఏమి తిన్ను.
చలనమే లేదు. పట్టు వదలని విక్రమార్కుడు.
విక్రమార్కులు అంత స్ట్రాంగ్గా జపం చేశాడు. లాస్ట్కి ఏమైంది? ఓంకారం బయటికి పైకి వచ్చేసింది ఆ శరీరంలోంచి జపం చేసిన. అంటే భగవంతుడినే భయపెట్టేస్తారు. అది రాక్షసత్వం.
బాబోయ్.
భగవంతుడు వచ్చి దెబ్బ దిగొచ్చు కదా. ఎన్ని చేస్తా అసలు ఆయనకి వరం వాళ్ళు ఏం వరం అడిగితే తెలుస్తుంది దేవతలకి. ఆ వరం ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. ఏం చేసినా ఇవ్వకూడదు అనుకున్నారు. కానీ భయపెట్టింది. ఇంకో క్షణం వెళ్ళకపోతే ఆ బ్రహ్మలోకం కాలిపోతుందేమో ఆ ఓంకారం ఆ జ్వాలతో, అంత జ్వాలతో చేశారు ఆయన. అందుకని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
రాక్షసుని అలా
సో రాక్షసత్వం అంటే అర్థం ఏంటంటే చాలా మొండితనం. వాళ్ళు అనుకున్న దాంట్లో పట్టు వదలని విక్రమార్కులా పనిచేస్తారు.
మొండిగా ఉంటారు,
చాలా మొండిగా ఉంటారు. దీనివల్ల ఏంటి, మంచి జరుగుతుంది, చెడు కాదు. వాళ్ళకి కావాల్సి సాధించుకోవడంలో వాళ్ళు మొండితనం ఉంటారు. ఇప్పుడు అలాగే మనం తీసుకుంటే నక్షత్రాలు తీసుకుంటే ఈ రాక్షసగణ నక్షత్రాలు నాలెడ్జ్ పరంగా హై నాలెడ్జ్ ఉండవు నక్షత్రాలు.
వావ్.
ఈ నక్షత్రాలు ఉన్న నాలెడ్జ్ ఇంకే నక్షత్రం వాళ్ళకి లేదు. దేవగణం వాళ్ళకి లేదు, మనుష్యగణం వాళ్ళకి లేదు, రాక్షసగణం ఉన్న నక్షత్రం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, తెలుసుకోవాలి, ఏం జరుగుతుందో తెలియాలి. దాన్ని చెప్పాలని కాదు, తెలుసుకుని. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఒక నక్షత్రం వాళ్ళకి జ్యోతిష్యం తెలుసు, వాస్తు తెలుసు, ఆ తర్వాత వ్యాపారం గురించి తెలుసు, తర్వాత మా ఫైనాన్షియల్ డీలింగ్స్ ఎలా ఉంటాయో తెలుసు, ఫైనాన్షియల్ ఎప్పుడెప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో, ట్రేడింగ్ బిజినెస్ ఎలా చేయాలో తెలుసు. కానీ ఒక బిజినెస్ మ్యాన్ అయినా ఎందుకండి ఇవన్నీ మీరు నేర్చుకుని అంటే నన్ను ఎవరు మోసం చేయకూడదు కదా, నేను ఏ విషయంలోనూ వీక్ అవ్వకూడదు కదా, నా వీక్ పాయింట్ ఎదుటి వాళ్ళు తెలియకూడదు కదా!
నైస్ కదా, మంచి మంచి థాట్ ప్రాసెస్. <chuckles> అయినా ఒక సబ్జెక్ట్ గురించి తెలుసుకోవడం మంచిదే కదా.
అంటే వాళ్ళ మంచిది 100% కదా!
అంతే.
సో, ఏ విషయం మాట్లాడినా అవునమ్మా ఈ గ్రహం ఇక్కడ ఉంది కదా! మరి దీనివల్ల మంచి జరుగుతుంది కదా! మరి ఈ డిగ్రీస్‌లో ఓకే కదా నీకు? అది దీనివల్ల ఏంటని రివర్స్‌లో అడుగుతున్నాడు ఆయన. అంటే మీరు దీని మీద ఈ నాలెడ్జ్ ఉందా మీద అంటే ఉందండి.
<chuckles> ఆల్రెడీ మీకు తెలుసు.
మరి నాకెందుకు చెప్తుంటే మీరు ప్రొఫెషనల్, మీది ప్రొఫెషన్ మీకు గౌరవం ఇవ్వాలి అంతే. నేను మిమ్మల్ని అడుగుతున్నా కానీ నా డౌట్ నేను క్లారిఫై చేసుకోవాలి.
<chuckles>
నా దశ ఇప్పుడు నడుస్తుంది కనుక నాకు ఈ దశ, ఈ నక్షత్రానికి, ఈ నక్షత్రం, ఈ గ్రహానికి ఏమవుతుందో అని అడుగుతున్నాడు ఆయన. ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్. సో ఇలాగా చాలా మంది చూసాను నేను ఈ రాక్షస గణం ఉన్న వాళ్ళని. వ్యాపారం గురించి తెలిసి వ్యాపారవేత్తలుగా ఉంటూ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళ ఇల్లు ఆ తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళ ఆస్ట్రాలజీ వాళ్ళు చూసుకోవడం కానీ, దైవారాధన చేయడం కానీ, ఇక వీళ్ళని ఇంకా చూడాలంటే రావణాసురుడు భక్తి అంటాం వాళ్ళని. కూర్చున్నారంటే జపం చేస్తారంటే వాళ్ళు లేవరు. ఇంకా వాళ్ళని లేపలేము. ఆ క్షణాన్ని వాళ్ళు చేస్తామని చేస్తారు, వాళ్ళు చేసి తీరుతారు.
<chuckles>
ఇవి ఆకాశం నింగి ఏదైనా అవని నాకు సంబంధం లేదు, నేను చేసేస్తా ఈ టైంకి నేను చేస్తా అని చేస్తారు.
అమ్మో.
అంత పట్టుదల ఉన్నవాళ్ళు. నాకు చాలా ఇష్టం ఈ రాక్షస నక్షత్రం వాళ్ళు.
<chuckles>
ఎందుకంటే వాళ్ళ మైండ్లోకి వెళ్ళాలి విషయం, వెళ్ళడమే ఆలస్యం.
రైట్.
వెళ్ళిన తర్వాత దాన్ని ఎలా ఫాలో చేస్తారంటే తూచా తప్పకుండా ఫాలో చేస్తారు. ఇప్పుడు మనం ఆస్ట్రాలజీ వాళ్ళు నమ్మి మనల్ని ఫాలో అయ్యారు అనుకోండి, మనం వాళ్ళు నచ్చామనుకోండి, మీరు ఈ టైంలో ఇవి తినకూడదండి అంటే ఎంత కష్టం వచ్చినా తినరు వాళ్ళు, ఉంటారు. మిగతా వాళ్ళు అలా కాదు, వాళ్ళు చెప్తారు కానీ మనం చేయం. వీళ్ళు నమ్మడం కష్టం. వీళ్ళు ఒకసారి వీళ్ళు నమ్మించామా నమ్మారు వీళ్ళు, ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని వాళ్ళు అలా చేసుకుంటారు.
ఇంకంతే. రైట్.
అది వీళ్ళు.
రైట్.
సో వీళ్ళు నమ్మకపోవడానికి కారణం ఏంటి, వీళ్ళు 100 రీజన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఎదుటి వాళ్ళు అంత ఈజీగా నమ్మరు. రాక్షసగణం అంటే ఏంటంటే వీళ్ళు ఎవరిని మోసం చేయరు, ఏంటి వీళ్ళు మోసపోరు. ఏంటి ఏదైనా కావాలి సరెండర్ అవ్వాలి తప్ప, అంటే మోసం అని తెలిసి సరే నా వాడే కదా మోసం చేస్తా అని చెప్పి ఇచ్చి ఇవ్వడం తప్ప, బట్ వీళ్ళు మోసం చేయడం కుదరదు, చేయలేరు అసలు.
వీడిని మోసం చేయడం కుదరదు.
వాళ్ళు అన్ని పాయింట్స్ అడుగుతారు, అన్ని విషయాల్లోనే దూరుతారు, అన్ని విషయాలు నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. ఎంత నాలెడ్జ్ ఉంటుంది అనేది పక్కన పెడితే వాళ్ళు ఆ టైంకి మాత్రం పర్ఫెక్ట్గా అడిగేస్తారు. అప్పుడు ఓహో వీళ్ళకి నాలెడ్జ్ ఉందేమో ఈ విషయంలో అని చెప్పి అవతల వాళ్ళు భయపడతారు. అది రాక్షసతత్వం.
రైట్.
అయితే దీంట్లో లగ్నాలు బాగాలేని వాళ్ళు కొంతమంది రాక్షసులుగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం చాలా వార్తలు వింటుంటాం, వీళ్ళు ఇలాగా డ్రగ్స్ తీసుకున్నారు, ఇలా హింసించారు, అమ్మాయిని ఇలా ఏడిపించారు, లేకపోతే అమ్మాయి ఇలా చేసింది, ఈ అమ్మాయి ఇలా తల్లిదండ్రులతో ఇలా పోట్లాడింది, ఇలా మాట్లాడింది, తర్వాత ఇలా చేసింది, ఇవన్నీ కూడా రాక్షస గణాలే.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే రాక్షస గణాల్లో పుట్టడంలో ఒక అదృష్టం ఉంది, ఒక దురదృష్టం ఉంది. అదృష్టం ఏంటంటే భగవంతుడి దగ్గర మోక్షానికి వెళ్ళడానికి రాక్షస గణం లాస్ట్. ఈ రాక్షస గణం అయిపోయిన తర్వాత వాళ్ళు మోక్షానికి వెళ్తారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు భక్తి, పూజ అవన్నీ చేసిన వాళ్ళు. కొంతమంది అనేక జన్మలు ఎత్తడానికి రాక్షస గణంలో ఒక జన్మ, అనేక జన్మలు ఇంకా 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 వీళ్ళు అనుభవించాలి. వాళ్ళు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి అయితే అందులో.
సో ఈ జన్మలో మనం చేసే దాన్ని బట్టి మోక్షం అంటే ఒక రాక్షస గణమే కానీ పొద్దులేచి వాడు పూజ చేస్తున్నాడు అంటే వాడు మోక్షానికి దారి.
రాక్షస గణం వాడు పొద్దులేచి తల్లిని హింసిస్తున్నాడు ఫస్ట్
ఇంకేముంది, తెచ్చాడు.
స్టార్టింగ్. అంటే ఇక్కడ తల్లితో బాధపడి మొదలు పెట్టాడంటే ఇంక దేంతో ఎండ్ అవుతుందో తెలియదు మనకి.
తెలీదు.
అలాంటి వాళ్ళు. సో మన ఇది రెండు డిఫరెన్స్ చూడాలి. అలా ఎవరైనా అలా మొదలుపెట్టి తల్లితో మొదలుపెట్టిన వాళ్ళు ఎవరైనా ఏడిపిస్తున్నారు, తల్లినే ఏడిపిస్తున్నారు అంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా పరిహారం చేయాల్సిందే, చేయకుండా వదలకూడదు.
రైట్.
లేదు చిన్నప్పటి నుంచే ఒక పూజ పునస్కారం భక్తి దాంతో అంటే వాళ్ళు మోక్షానికి వెళ్తారు. ఇంక వాళ్ళకి ఉద్యోగం వచ్చిందా పెళ్ళి అయిందని ఆలోచించకూడదు. ఎందుకంటే వాళ్ళు మోక్షదారిలో ఉన్నారు. వాళ్ళు వచ్చింది భూమి మీదకి వాళ్ళ పని ఏదో సాధించుకుని వెళ్ళిపోదాం అనేది వచ్చింది. అందుకే వాళ్ళు ఆ పనులు చేసుకుంటారు, దానికి మనం తాపత్రయపడకూడదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనం మన లైఫ్ స్టైల్ మనం మార్చుకోవచ్చు.
రైట్.
చిన్నప్పుడు ఒక రాక్షసగణంలో నక్షత్రం పుట్టాడు, వాడు చిన్నప్పటి నుంచి పూజ పునస్కారం నేర్పించాలి తల్లి, నాన్న నేర్పించాలి.
రైట్. రైట్. బ్రాటప్ లోనే మనం నేర్పించుకోవాలి.
నాన్న పొద్దున్నే లేవాలి, నువ్వు ఏం చేస్తున్నా చేయకపోయినా నాకు ఈ పూజ చేయాలి, నాకు ఈ జపం చేసుకోవాలి, నువ్వు ఇది చేసుకోవాలి, నువ్వు ఇది చదువుకోవాలి అది. లేదా నువ్వు ఏం చేసినా సరే తల్లి ఆడవాళ్ళని ఆడపిల్లల్ని హింసించకూడదు, అది నీతో పుట్టిన తోడబుట్టిన వాళ్ళని సహాయంగా ఉండాలి అని వాళ్ళకి ఏదైతే మైండ్ సెట్ చేస్తామో అది ఖచ్చితంగా మైండ్లో ఎక్కుతుంది.
రైట్. ఇందుకే ఏ నక్షత్రాలండి రాక్షస గణానికి సంబంధించిన నక్షత్రాలు
తప్పకుండా చెప్తాను నాన్న, ఎందుకంటే నక్షత్రాలు చెప్పాలి, లేకపోతే ఏ నక్షత్రాలు అడుగుతుంటారు.
చెప్పాలి. ఏ నక్షత్రాలు డెఫినెట్లీ అదే ఇంట్రెస్టింగ్ ఇప్పుడు.
అది
ఆ 9 నక్షత్రాలు ఏమిటి?
ఫస్ట్ నక్షత్రం నుంచి మొదలు పెడదాం అంటే కృత్తిక నక్షత్రం. ఓకే, కృత్తిక తర్వాత ఆశ్లేష, మఖ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, తర్వాత ధనిష్ట, శతభిష, ఇవన్నీ కూడా రాక్షస గణాలే.
రాక్షస గణం. రాక్షస గణం.
అయితే శతభిష చాలా మంచి ఒబీడియంట్గా ఉండేవాళ్ళు, వాళ్ళు పూజా పునస్కారం చేస్తారు. అబ్బాయిలు కూడా కాస్త తల్లిదండ్రులు అంటే చాలా గౌరవంగా, తల్లిదండ్రులు చాలా ప్రేమగా, తల్లిదండ్రుల మీద చాలా బాధ్యతగా ఉండే వాళ్ళే చూశాను ఇప్పుడు దాకా శతభిష నక్షత్రం వాళ్ళని. వాళ్ళు రాక్షస గణం అయినప్పటికీ కూడా. అయితే ఏంటి వీళ్ళ రాక్షసత్వం ఏంటంటే బాగా నిద్రపోతారు, లేట్గా లేచి రాత్రంతా పనులు చేస్తుంటారు. ఇది వాళ్ళ రాక్షసత్వం. ఆ రాక్షసులు నిద్రపోతారు, కుంభకర్ణుల్లో నిద్రపోతారు, కుంభకర్ణుల్లో తింటారు. ఇది వీళ్ళది. తప్ప మిగతా అన్ని బాగున్నాయి.
రైట్.
ఆశ్లేష నక్షత్రం వాళ్ళు హై నాలెడ్జ్ పర్సన్స్ చూశాను నేను. చాలా విషయాలు, చాలా ఆస్ట్రాలజీ తెలుసు, న్యూమరాలజీ తెలుసు, వాస్తు తెలుసు. అయినా వాళ్ళు వాటిని టచ్ చేయరు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఇవి నేర్చుకుంటారు, వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళు. అంతే ఇలా ఉంటారు.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. 3 గణాలకి సంబంధించి ఎట్లా ఉంటారు, ఆ గణాలకి సంబంధించిన వ్యక్తులు అనేది చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇక కరణాలు కానీ యోగాలు కానీ అవి కూడా ఉన్నాయి. కరణాలు ఏ ఏ కరణాల్లో పుట్టిన వాళ్ళు.